దామోదర సంజీవయ్య క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసించడంతో పాటు రాజకీయ రంగంలో తనదైన ముద్ర వేశారని tirupati జిల్లా జాయింట్ కలెక్టర్ గోవిందరావు పేర్కొన్నారు. శనివారం దామోదర సంజీవయ్య నూట ఐదవ జయంతి కార్యక్రమంలో భాగంగా జిల్లా సచివాలయంలోని సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన సమావేశానికి జాయింట్ కలెక్టర్తో పాటు డిఆర్ఓ నరసింహులు, జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి విక్రమ్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా జేసీ దామోదర సంజీవయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జేసీ మాట్లాడుతూ దామోదర సంజీవయ్య భారతదేశంలోనే మొదటి దళిత ముఖ్యమంత్రిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండవ ముఖ్యమంత్రిగా పనిచేశారని అన్నారు. క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసించడం, తద్వారా విలువలతో కూడిన రాజకీయ నాయకుడిగా ఎదగడంతో ముప్పై ఎనిమిది సంవత్సరాలు అతి చిన్న వయసులోనే ముఖ్యమంత్రిగా అయ్యారని అన్నారు. నిబద్ధత విలువలతో కూడిన రాజకీయ నాయకుడైన దామోదర సంజీవయ్యను ప్రజలందరూ గుర్తుంచుకోవాలని భావించి ఆయన జన్మదిన వేడుకలను నిర్వహించేలా రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందన్నారు. విద్యతో అభివృద్ధి సాధ్యమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నమ్మేవారని, తల్లిదండ్రులు తమ పిల్లలను ఖచ్చితంగా చదివించాలని, విలువలు క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసించడం ద్వారా ఉన్నత స్థానాలకు చేరుకోగలవని తల్లిదండ్రులు తమ పిల్లలను పాఠశాలకు పంపాలని కోరారు. ఈ కార్యక్రమానికి నాయి బ్రాహ్మణ corporation chairman Sadasivam, supreme court advocate Nagapatla Rajagopal, S V university employees union నుండి పరమశివం, ఎస్సీ అసోసియేషన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
భారత్ ఆంధ్రప్రదేశ్కి రెండవ ముఖ్యమంత్రి, మొదటి దళిత ముఖ్యమంత్రి. Not not only Andhra Pradesh, భారతదేశంలోనే అతను తొలి దళిత ముఖ్యమంత్రి. అది మనం గుర్తుపెట్టుకోవాలి. మరియు ముప్పై ఎనిమిది సంవత్సరాలకే అతి పెద్ద వయసులో ముఖ్యమంత్రిగా అతనికి కీర్తి, అంటే అతనికి ఆ పదవి అలంకరించారంటే అతని యొక్క విలువలతో కూడిన విద్య మరియు విలువలతో కూడిన ఆ క్రమశిక్షణ ఉండడం వలన ఈరోజు మనం అతని గురించి ప్రభుత్వం ప్రత్యేకంగా గుర్తు చేసుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో ఒక జీవో ఇచ్చి అన్ని కలెక్టరేట్లు, అన్ని జిల్లాల్లో కూడా దామోదరం సంజీవయ్య గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాల్సిందిగా మనకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తదనుగుణంగా మనం ఈ రోజు ఇక్కడ ఇంతమంది పెద్దల సమక్షంలో మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. చాలా మంది మన పెద్దలు కోరారు, ఇది ఒక సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో కొంతమంది విద్యార్థులు, ఎక్కువ మంది విద్యార్థుల ముందు చేస్తే ఇంకా బాగుంటుందని చెప్పేసి అది కలెక్టర్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. నెక్స్ట్ ఇయర్ మనం ఏ విధంగా చేయాలని కలెక్టర్ గారితో మేము సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ మన సభ్యులు, డివిఎం సభ్యులు కూడా ఉన్నారు కాబట్టి అందరితో మాట్లాడుకొని ఆ విధంగా మనం ప్రయత్నం చేయడం అనేది జరుగుతుందండి.